Hi, welcome to ginus world. ఈరోజు మనం చేయబోయేది ఒక వెరైటీ షేక్ అండి. మనం ఇంట్లో షేక్ తయారు చేస్తాము, అలాగే బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనం షేక్ తాగుతాము. ఇది అన్నీ చేస్తాం. కానీ మనం ఈరోజు చేసే షేక్ ఏంటంటే ఒక వెరైటీ షేక్ అండి. కరపంటలంతో మనం ఈరోజు షేక్ తయారు చేయబోతున్నాము. షోక్ అయింది కదా, తప్పకుండా ఈ యొక్క వెరైటీ షేక్ మీరు ఇంట్లో తయారు చేసి చూడండి. మీ ఇంట్లో ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చేటప్పుడు, లేకపోతే ఒక గెట్ టుగెదర్ మీ ఇంట్లో మీరందరూ చేసేటప్పుడు ఈ యొక్క షేక్ ఒక వెరైటీ సర్ప్రైజింగ్ ఒక షేక్ అండి. చేసిన తర్వాత వాళ్ళని టేస్ట్ చేయమని చెప్పండి. ఇది దేంతో మనం షేక్ చేసాము అన్నీ అడగండి, వాళ్ళు కూడా సర్ప్రైజ్ అవుతారు. కరపండలంతో మనం షేక్ కూడా తయారు చేయవచ్చా అని ఒక సర్ప్రైజ్ వాళ్ళు కూడా వస్తుంది. తప్పకుండా ఈ యొక్క షేక్ తయారు చేసి చూడండి. ఇప్పుడు మనం కరపండలంతో షేక్ ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం.
ఈరోజు మనం కరపండలంతో ఒక మంచి షేక్ తయారు చేయబోతున్నాము. మన వీడియోలో చూస్తే మనం ఇది కరపండలంతో కేరళ స్టైల్ కప్ప పుడుకు, అలాగే కప్పతో మనం పిక్కలు కూడా తయారు చేసాము. అది కూడా నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను, తప్పకుండా వాచ్ చేయండి. ఈరోజు మనం కరపండలంతో ఒక మంచి షేక్ తయారు చేద్దాం. అది ఎలా, ఇప్పుడు మనం Karapendalam ఇది చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఈ స్కిన్ మొత్తం మనం పీల్ చేసుకోవాలి.
చేయాలి.
చూసారు కదండి, Karapendalam మనం పైన ఉన్న స్కిన్ రిమూవ్ చేసాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేద్దాం. ఇప్పుడు మనం Karapendalam బాయిల్ చేసుకోవాలి. దాని ముందు దీన్ని ఒక చిన్న చిన్న పీసెస్గా కట్ చేద్దాం. చూసారు కదండి, దీని మధ్యలో ఒక స్టిక్ ఉంది కదా, అది మనం రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇది రిమూవ్ చేద్దాం.
మళ్ళీ మనం ఇది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత ఇది బాగా వాష్ చేద్దాం. నెక్స్ట్ మనం దీనిలోకి వాటర్ యాడ్ చేసి మనం ఇది బాగా బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేద్దాం. చేసి చూద్దాం, Karapendalam బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.
ఇప్పుడు మనం Karapendalam ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇది చల్లారిన తర్వాత మనం ఇది మిక్సీలో మనం పెట్టిన తర్వాత మనం ఇది షేక్ తయారు చేయాలి. ఇప్పుడు మనం ఇది చల్లారడానికి పెడతాం. ఇప్పుడు మనం Karapendalam ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇది మనం చల్లారిన తర్వాత ఇది షేక్ చేసుకోవాలి. ఇది మనం చల్లారడానికి మనం కొంచెం టైం వెయిట్ చేద్దాం.
ఇప్పుడు Karapendalam బాగా చల్లారింది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి అది వేద్దాం. అన్నీ ఒక్కసారి కాకుండా బ్యాచ్ బ్యాచ్గా మనం ఇది మిక్సీ పెడతాం. నెక్స్ట్ మనం దీనిలోకి బీట్రూట్ బాయిల్ చేసుకున్న వాటర్ అండి, చల్లారిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారించిన బీట్రూట్ వాటర్ అండి, ఇది యాడ్ చేద్దాం. మనం దీనిలోకి చిల్డ్ మిల్క్ అండి, అది కూడా యాడ్ చేద్దాం. నెక్స్ట్ మనం దీనిలోకి ఐస్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వానిలా ఐస్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. మీరు దీనిలోకి మీ ఇష్టం, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ 2 స్కూప్స్ యాడ్ చేస్తున్నాను. మనం క్లోజ్ చేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీనిలోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఐస్ క్రీమ్ యాడ్ చేసుకున్నాము, చూసి మీరు దీనిలోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ బ్లెండ్ చేద్దాం. షేక్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. షేక్ అంటే చాలా థిక్గా ఉంటుంది, చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా థిక్గా మన షేక్ ఇక్కడ రెడీ అయింది. ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ దీనిలోకి నట్స్ యాడ్ చేద్దాం. మీ దగ్గర ఉన్న ఏ నట్స్ అయినా పర్వాలేదు, దీనిలో ఫ్రూట్స్ కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ నట్స్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ బాదాం అలాగే క్యాషు చిన్నగా కట్ చేసి దీనిలో యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను ఇక్కడ నా డేట్స్ అండి, డేట్స్ కూడా సీడ్స్ తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దానిలోకి యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీ క్రియేటివిటీ దీనిలో ఏం యాడ్ చేసుకోవాలని. ఇప్పుడు మనం ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేస్తే నట్స్ అన్నీ బాగా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ మనం ఇది మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.
నేను ఇక్కడ 2 గ్లాసెస్ తీసుకున్నాను. దానిలోకి Karapendalam shake ఇక్కడ నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్టీ కూడా. తప్పకుండా ఇంట్లో తయారు చేసి చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. సమ్మర్లో బాగా మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనం దీనిపైన ఐస్ క్రీమ్ మనం ఒక్కొక్క స్కూప్ దీనిపైన మనం టాప్అప్ చేద్దాం. 2 గ్లాసులో నేను ఇప్పుడు టాప్అప్ చేస్తున్నాను. తర్వాత దానిపైన చాప్ చేసుకున్న నట్స్ మనం గార్నిష్ చేసుకోవాలి. దానిపైన నేను క్యాషు అలాగే ఆల్మండ్ చాప్ చేసుకున్నది యాడ్ చేస్తున్నాను.
చూసారు కదండి, కరపండలంతో మనం ఈరోజు షేక్ తయారు చేసుకున్నాము. ఇది చాలా టేస్టీగా ఉంది. ఇది కలర్ కూడా మనం న్యాచురల్ కలర్ అండి. మనం బీట్రూట్ మీడియం సైజ్ తీసుకొని దాన్ని బాయిల్ చేసి వాటర్ తీసుకొని మనం దీనిలో యాడ్ చేసుకున్నాము, అందుకని ఈ కలర్ వచ్చింది. ఇది చాలా టేస్టీ ఒక షేక్ అండి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. సూపర్ అండి, తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి. ఇంట్లో గెస్ట్ ఎవరైనా వస్తే ఇది ఒకసారి వాళ్ళకి మీరు చేసి పెడితే వాళ్ళకి చెప్పకండి ఇది మన తీసుకున్నది Karapendalam అని అస్సలు చెప్పకండి. వాళ్ళతోని మన ఇది ఏంటి, ఇంగ్రీడియంట్స్ ఏంటి ఒకసారి అడగండి, తప్పకుండా వాళ్ళు షాక్ అవుతారు.
ట్రై చేసి చూడండి.
ట్రై చేసిన తర్వాత కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందు ఉన్నాను.